వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియో చూడండి, ఆ తర్వాత మొత్తం వివరాలు అయితే మనం మాట్లాడుకుందాం.
ఆపేసి ఆపాను.
చూశారు కదా ఎంత భయంకరమైన సంఘటన అంటే ఇది. ఒక్కసారిగా కారు రైట్ సైడ్కి అయితే రాంగ్ టర్న్ అయితే తీసుకోవడం జరిగింది. స్పీడ్గా వెళ్తున్న యొక్క కారు ఒక్కసారిగా రైట్ సైడ్ టర్నింగ్ తీసుకోవడంతో అవతల నుంచి వస్తూ లెఫ్ట్ సైడ్ రోడ్ నుంచి వస్తున్న బైక్ మరి ఢీ కొట్టడం జరిగిందనమాట. మరి ఏదేమైనా సరే ఆ నిమిషాన్న బ్రేక్ వేయబోయి కొంతమంది యాక్సిలరేషన్ మీద ఆ లెగ్ వేసి ఉంటాడని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. మరి కొంతమంది అయితే అసలు వెనక నుండి ఉన్న కారు ఎలా వీడియో తీస్తుంది, ఎందుకు ఆ సమయానికి వీడియో తీస్తుంది, నిజంగా యాక్సిడెంట్ జరిగేది ముందే తెలిసి కని కనిపెట్టినట్లు ఆ వీడియో ఎలా రికార్డ్ చేయగలుగుతున్నారు అని ఇటువంటి సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా సరే ఆ ఒక్కసారిగా వీళ్ళ పరిస్థితులు ఎలా ఉందనేది మనం గమనించినట్లయితే మెదక్ జిల్లా వెంకట్రావుపేట వద్ద షాకింగ్ యాక్సిడెంట్ అనమాట ఇది. అయితే నిద్రమత్తులో ఉన్న కారు డ్రైవర్ రాంగ్ రూట్లోకి అయితే వెళ్ళి ఎదురుగా వచ్చిన బైక్ని అయితే ఢీకొట్టాడు. నిజానికి అతను యాక్సలరేషన్ మీద కూడా కాళ్ళు వేసి ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. బ్రేక్ బదులుగా నిద్రమత్తులో కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంతో బైక్పై ఉన్న ఇద్దరు యువకులైతే గాల్లోకి ఎగిరిపడ్డారు. తీవ్రంగా గాయపడ్డ వారిద్దరిని కూడా ఆసుపత్రికి అయితే తరలించారు. యాక్సిడెంట్ దృశ్యాలను ప్రమాదానికి కారణమైన కారు వెనకాతలే ఉన్న మరో వాహనం అయితే ప్రయాణికులు వీడియో తీశారు. మరి ఆ సందర్భాన్ని ఎలా వీడియో తీశారు, ఎందుకు వీడియో తీశారని కూడా వ్యక్తపరుస్తున్నారు. మరి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.